Basic object, sir. So uh, next one is uh, improving health in the students and also hygiene standards, sir. Building confidence is the major effect of this Mustabu, sir, and personality development. Usually when compared to private schools, what uh, government students think of is only the difference between uh, um, uh, difference in confidence. Sir. So this uh, uh, washing class, clear face, combing hair will make them confident, sir. And instilling discipline and regular habits at early age makes them uh, uh, great personalities in future, sir. And enhancing the school environment by creating a good atmosphere, by seeing uh, uh, students clean and uh, fresh, sir. And also, this is the foundation for school hygiene as well as uh, as per the guidance of Honorable C M sir, it will uh, it is impacting the family hygiene also, sir. The students are going to home and telling the parents about this Mustabu, and they are ensuring their parents also uh, try to use the same uh, whatever they are implementing, sir. So, and uh, this one is, sir, uh, the impact of uh, Mustabu, sir. Within uh, two months, uh, the sick students' strength is drastically dropped down, sir. So I would like to present a small video, sir, just uh, three minutes, sir.
ఇరవై స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాంలో ఇది మనం లాంచ్ చేస్తున్నాం సార్. అమలు అనంతపురం
అన్ని రకాలు చేయాలి.
గౌరవ మన్యం జిల్లా కలెక్టర్ గారు ఒక సరికొత్త కార్యక్రమాన్ని మాకు తెలియజేశారు.
ఐదు ఐదు మున్సిపల్
పిల్లలకి ఇక్కడ ఏమైతే మళ్ళీ కొత్తగా మేము నేర్పించామో అదే విషయాన్ని పిల్లలు ఇంటికి వెళ్ళి కూడా నేర్పించే దిశగా వెళ్ళడం మాకు చాలా సంతోషము. దీనివల్ల విద్యార్థుల ఆరోగ్యం మెరుగుపడటం పాటు హాజరు శాతం కూడా చక్కగా అభివృద్ధి చెందుతుంది.
ఏదైనా తినాలనుకున్నా హ్యాండ్ వాష్ చేసుకుని తింటారు. ఒకవేళ మేము చేయకు చెప్పకున్నా సరే, ఆ తిరిగి మేము ఎక్కడ మర్చిపోయినా సరే పిల్లలే చెప్తారు, అమ్మ ఇలా ఉండాలి, అలా ఉంటే మనకి ఏ ప్రాబ్లం రాదు, ఏ ఇబ్బందులు రావు. ఇవి జ్వరాలు వచ్చి ఇవన్నీ వచ్చాయి, కానీ ఇప్పుడు చాలా నీట్గా ఉంటుంది. చాలా స్కూల్ కూడా చాలా క్లీన్గా ఉంటుంది.
కాబట్టి అందరూ చక్కగా చదువుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి.
మీరు తీసుకొచ్చిన ముస్తాబు బ్రహ్మాండమైన కార్యక్రమం.
Thank you, sir.
Thank you. ఇది స్ట్రైట్ అవే ఆల్ ప్రైవేట్ స్కూల్స్లో కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. టోటల్గా how many students is there?
Sir, మొత్తం కాలేజెస్తో కలిపి మనకి seventy nine lakhs up to class one నుంచి ట్వెల్త్ వరకు sir, intermediate.
Okay, up to twelfth class వరకు we are introducing irrespective of management. దీంతో seventy nine lakhs into another two one family, అంటే ఫాదర్ అండ్ మదర్ వాళ్ళందరినీ పెట్టుకుంటే దగ్గర దగ్గర టూ క్రోర్ వరకు ఇది ప్రభావితం చేస్తుంది. ఇది అక్కడి నుంచి ఆ ఇండ్లు కూడా ఎట్లా పరిశుభ్రంగా పెట్టుకోవాలి అవన్నీ వస్తుంది. దీన్ని Watch చేయండి, దీని ఇంపాక్ట్ కూడా స్టడీ చేయండి. Collectors has to try. This is the real innovative. మీరు ఎప్పుడు కూడా ఏదైనా ప్రోగ్రామ్ ఇస్తే డబ్బులు సార్ అంటారు.
ఫస్ట్ క్వశ్చన్ మీరు అడిగేది డబ్బులు లేకపోతే ఎట్లా పని చేస్తాం సార్ అంటారు. కానీ ఆలోచన, ఇన్నోవేషన్ is important. ఇన్నోవేషన్తో, బెస్ట్ ప్రాక్టీసెస్తో వెల్త్ క్రియేట్ చేస్తాం, ఆదాయాన్ని పెంచుకోగలుగుతాం. మీరు ఈ విషయాలు గుర్తుపెట్టుకోవాలి. గవర్నమెంట్లో ఇంకా నాకు కొన్ని బాగా ఇప్పుడు I'm very happy the way you are thinking. దీన్ని లాజికల్గా తీసుకెళ్ళాలి. ఇంకా చాలా బెస్ట్ ప్రాక్టీస్ రావాలి. మనం పెట్టే ప్రతి ఒక్క పైసకు ఫలితం రావాలి. అన్ని డబ్బులతోనే కావు. ఇలాంటి బెస్ట్ ప్రాక్టీసెస్తో రెవల్యూషన్ తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. కలెక్టర్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. నేను పోయినప్పుడు పిల్లలు ఉన్నారు. పిల్లలు ఒక మాట అన్నారు, సార్ మాది ముస్తాబు కార్యక్రమం చాలా బాగుందని. I'm total impressed about it. Simple innovation, impact is huge. ఇది మీరు గుర్తుపెట్టుకొని ఎంతవరకు డ్రైవ్ చేయగలుగుతారో డ్రైవ్ చేయండి. ఆల్ కలెక్టర్స్, ఎమ్మెల్యేస్ కానీ మినిస్టర్స్ కానీ అందరం కూడా ఫ్యూచరు ఎక్కడైతే స్కూల్ ఉందో అక్కడి నుంచే ప్రారంభమవుతుంది. దాన్ని మీరు ఎంత టైం స్పెండ్ చేయగలిగితే, మనీనే కాదు టైం స్పెండ్ చేయడం, లీడర్షిప్ ఇవ్వడం చాలా ముఖ్యం. Okay, good. I wish all the best collector గారు. Good luck.
అందరికీ నమస్కారం. Good morning sir. This is Eluru presentation sir. Project Marpu, moving towards an alternative free.
ఇంకొక మాట కూడా చెప్పాలి కలెక్టర్ గురించి. ఎందుకంటే ఓసారి లైఫ్లో ఎట్లా ఛాలెంజ్ వస్తాయంటే మా సీనియర్ ఆఫీసర్స్కి అందరికీ డిఫరెంట్ ఒపీనియన్ ఉండే దానిపైన. అది చూసిన తర్వాత నాకు అనిపించింది మనిషిలో పట్టుదల కనపడుస్తూ ఉంది, కానీ అందరూ నెగిటివ్గా చెప్తున్నారు. నేను ఆయన పిలిచి ఒకటే చెప్పాను, కలెక్టర్ గారు ఈ మాదిరిగా అనుకుంటున్నారు, నువ్వేం చేస్తావు చెప్పవా అని అడిగాను. సార్ ఒక ఛాన్స్ ఇవ్వండి, మీరు చూస్తారు కదా అన్నాడు. I really appreciate you, congratulations. That is where ఒక ఆపర్చునిటీ ఇస్తే కొంతమంది మిరాకిల్ సృష్టిస్తారు. అందులో నేను అందుకే ఇంప్రెస్ అయ్యాను మిమ్మల్ని. Good luck. మళ్ళా don't complacent. నేనేదో పొగిడాను మారిపోయాను అనుకో, మీలాంటి వాళ్ళంతా ఇంకా పది మందికి స్ఫూర్తినిస్తానే ఉండాలి. Good, congrats.